హాయ్ ఫ్రెండ్స్, సింహాచలం అప్పన్న గిరి ప్రదక్షిణకు ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. శనివారం మధ్యాహ్నం సంప్రదాయబద్ధంగా గిరి ప్రదక్షిణ ప్రారంభం కానుంది. ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు గిరి ప్రదక్షిణను ప్రారంభించి పౌర్ణమి నాడు స్వామిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. ఆ క్రమంలోనే గిరి ప్రదక్షిణ చేసేందుకు వివిధ రాష్ట్రాల నుంచి తరలివస్తున్నారు. 32 కిలోమీటర్ల మేర కాలినడక చేసే గిరి ప్రదక్షిణలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. గిరి ప్రదక్షిణ కోసం సింహాచలం దేవస్థానం జిల్లా అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేశారు. గిరి ప్రదక్షిణ చేస్తే భువి ప్రదక్షిణ చేసినంత పుణ్యఫలం వస్తుందని భక్తుల నమ్మకం. దీనికి తోడు వనమూలికలతో కూడిన కొండ చుట్టూ 32 కిలోమీటర్ల ప్రదక్షిణ చేస్తే ఆయుర ఆరోగ్యాలు ఉంటాయని భక్తుల విశ్వాసం. సింహాచలం తొలి పావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి 32 కిలోమీటర్ల కాలినడకన గిరి ప్రదక్షిణ చేసి స్వామివారిని దర్శించుకుంటే ఆ భాగ్యమే వేరు. అందుకే ఏడాదికి ఒక్కసారి మాత్రమే జరిగే గిరి ప్రదక్షిణలో పాల్గొనేందుకు లక్షలాదిగా భక్తులు తరలి వస్తూ ఉంటారు. శనివారం మధ్యాహ్నం 3 గంటలకు కొండ దిగువన తొలి పావంచ వద్ద స్వామివారి పుష్పరథం గిరి ప్రదక్షిణకు బయలుదేరుతుంది. ఆలయ అనువంశిక ధర్మకర్తలు రథాన్ని ప్రారంభిస్తారు. రథం తొలి పావంచ నుంచి పాత అడవివరం మీదుగా సెంట్రల్ జైల్, ముడసర్లోవ, చిన్నగదిలి, హనుమంతవాక, విశాలాక్షి నగర్ మీదుగా జోడుగుళ్ళు పాలెం బీచ్కు చేరుకుంటుంది. అక్కడ నుంచి అప్పుగర్, MVP double road మీదుగా Venkojipalem, Isukathota, HB colony, Seethammadhara, Kancharapalem, DLB quarters, Madhavadhara, Muralinagar, RNB, NAD junction, Gopalapatnam, Banku, Prahladapuram, Gosala మీదుగా తిరిగి తొలిపావంచ వద్దకు చేరుకోవడంతో గిరి ప్రదక్షిణ ముగుస్తుంది. గిరి ప్రదక్షిణకు ఏపీ, తెలంగాణ నుంచి, కర్ణాటక, ఒరిస్సా, తమిళనాడు నుంచి కూడా భారీగా భక్తులు తరలివస్తారు. ఇప్పటికే ఈ గిరి ప్రదక్షిణకు ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. భక్తులు నడిచే 32 కిలోమీటర్ల మేర ప్రత్యేక సౌకర్యాలు కల్పించారు. స్టాళ్లను ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ పలహారాలు, ప్రసాదం అందే ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా అంబులెన్స్లు, మెడికల్ క్యాంపులను కూడా ఏర్పాటు చేస్తున్నారు. సింహాచలం రెవెన్యూ, జీవీఎంసీ, పోలీస్, వైద్య ఆరోగ్య శాఖ, ఆర్టీసీ, విద్యుత్, ఫైర్, ఎక్సైజ్ శాఖ సమన్వయంతో విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. గిరి ప్రదక్షిణ మార్గంలో భక్తులు సేదతీరేందుకు 25 ప్రాంతాల్లో స్టాళ్లు, 22 ప్రదేశంలో మహిళలకు, పురుషులకు వేరువేరుగా 300 వరకు తాత్కాలిక మరుగుదొడ్లు, 11 ప్రాంతాల్లో వైద్య శిబిరాలు, 12 చోట్ల 17 అంబులెన్స్, 9 జనరేటర్లు, 6 పబ్లిక్ అడ్రసింగ్ సిస్టమ్లను ఏర్పాటు చేశారు. గిరి ప్రదక్షిణ చేసే భక్తులు మాధవధార, అప్పుగేర్ ప్రాంతాల్లో స్నానాలు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఆయా ప్రాంతాల్లో ప్రత్యేక బృందం పర్యవేక్షిస్తుంది. సముద్ర స్నానాలు చేసే చోట ప్రత్యేక స్విమ్మర్లను అందుబాటులోకి తీసుకొస్తున్నారు.
మాధవధారలో బోర్తో పాటు జల్లుల స్నానం ఏర్పాటు చేస్తున్నారు. స్వచ్ఛంద సంస్థల సహకారాన్ని కూడా తీసుకుంటున్నారు అధికారులు. కొండ దిగువన తొలి ప్రేవంచ నుంచి స్వామివారి పుష్పరథం శనివారం సాయంత్రం 4 గంటలకు ప్రారంభమవుతుంది. స్వామివారి మూల విరాట్ ఉత్సవ మూర్తులు కొలవదీర్న ప్రచార రథం బయలుదేరుతుంది. గిరి ప్రదక్షిణలో పాల్గొనే భక్తులంతా ఆ సమయానికి తొలి ప్రేమంచే వద్దకు చేరుకోవాల్సి ఉంటుంది. తొలి రోజు ఉదయాన్నే గిరి ప్రదక్షిణ ప్రారంభించి అదే రోజు రాత్రికి తిరిగి సింహాచలం చేరుకునే భక్తులకు రాత్రి 10 గంటల వరకు దర్శనాలు లభిస్తాయి. ఆదివారం ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు నిరవిరామంగా దర్శనాలు అమ్ముతాయి. తిరిగి సాయంత్రం 5:30 నుంచి రాత్రి 7:30 వరకు, రాత్రి 8:30 నుంచి రాత్రి 9 గంటల వరకు భక్తుల దర్శనాలు కల్పిస్తారు. ఆదివారం నాడు ఆలయ ప్రదక్షిణ చేసే భక్తులకు తెల్లవారుజామున 3 గంటల నుంచి అనుమతిస్తారు. సింహాచలంలోని తొలి పావంచ వద్ద భక్తులు కొబ్బరికాయలు కొట్టేందుకు 50 క్యూలు, 80 గడ్డర్లు సిద్ధం చేస్తున్నారు. ఆలయ ప్రదక్షిణకు సంబంధించి ఉత్తర రాజగోపురం, దక్షిణ రాజగోపురం వద్ద వంతెన సిద్ధం చేస్తున్నారు. బ్రిడ్జిలపై నుంచి ప్రదక్షిణలు చేసే భక్తులు కింద నుంచి దర్శనానికి భక్తులు వెళ్లేలా ఏర్పాట్లు చేస్తున్నారు. గిరి ప్రదక్షిణ నేపథ్యంలో గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని పోలీసులు ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. ఒక్కో కిలోమీటర్లకు 3 పాయింట్లు ప్రత్యేక పర్యవేక్షకుడిని పెడుతున్నారు. భక్తుల్లో ఎవరికైనా అస్వస్థతకు గురైతే అంబులెన్స్కు అదనంగా పోలీసులు వాహనాలు ఏర్పాటు చేస్తున్నారు. 21వ తేదీ ఉదయం 4 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొండపై నుంచి దిగువకు భక్తులకు దేవస్థానం బస్సులతో పాటు దేవస్థానం నగదు చెల్లించిన 45 ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా చేరవేస్తారు. గిరి ప్రదక్షిణ నేపథ్యంలో శనివారం, ఆదివారంలో నగరంలో ప్రత్యేక ట్రాఫిక్ ఆంక్షలు అమలు చేస్తున్నారు. కాలినడకన రోడ్లపై గిరి ప్రదక్షిణ చేసే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా బందోబస్తుతో పాటు ముందస్తు ప్రణాళికలతో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ చర్యలు చేపట్టారు. గిరి ప్రదక్షిణ జరిగే ప్రాంతంలో శని, ఆదివారాల్లో ప్రత్యామ్నాయం రహదారిలో ప్రయాణించాలని సూచించారు పోలీసులు. సింహాచలం గిరి ప్రదక్షిణను ప్రతిష్టాత్మక తీసుకున్నారు జిల్లాధికార యంత్రాంగం. ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ హరేందర్ ప్రసాద్ పర్యవేక్షిస్తున్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.